Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వీడియో sravanamasam ఆఖరి శుక్రవారం కదా. ఈరోజు అయితే ఎలా పూజ అది నేను ఎలా చేసుకున్నాను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఏంటో sravanamasam నిన్నే వచ్చి ఈరోజు వెళ్ళిపోయినట్టు అసలు చాలా ఫాస్ట్గా అయిపోయినాయి రోజులైతే. నాకైతే అంతలా ఈ పూజలతోటి గుడులకు వెళ్ళడం, ఈ వరలక్ష్మి వ్రతం ఇవే హడావిడి, ఇంకంతలా ఫాస్ట్ ఫాస్ట్గా గడిచిపోయినాయి రోజులైతే. నేను ఈరోజు పూజ నార్మల్గానే చేసుకున్నాను, కానీ ఇంకా ఆఖరి శుక్రవారం కదా ఈరోజు చూపిద్దాం అన్నట్టు చూపిస్తుంది అనమాట. ఈరోజు ఏంటంటే నేను రెగ్యులర్గా ఎప్పుడూ కూడా దేవుడి దగ్గర సామాన్లు ముందు రోజు, అంటే స్కూల్ ఉన్న రోజుల్లో ముందు రోజే క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ అవి అప్పుడు క్లీన్ చేయడం, నాకు కడగడం, ఈ తుడవడం అవి చాలా టైం పట్టేస్తుంది కదా. అంటే స్కూల్కి, కిరీటి స్కూల్కి ముందు వెళ్ళే ముందే నేను పూజ అయితే కంప్లీట్ చేసుకుంటాను స్కూల్ ఉన్న రోజుల్లో. అందుకు నాకు టైం పడుతుందని ముందు రోజు నేను నీట్గా ఉన్నప్పుడు, లేకపోతే స్నానం చేసైనా నేను దేవుడి దగ్గర సామాన్లు కంపల్సరీ కడిగేసుకుంటాను అనమాట. నిన్న గురువారం పూజ, బాబా పూజ చేసుకున్నాను. దేవుడి దగ్గర సామాన్లు అయితే కడిగాను, కానీ ఇంకా పువ్వులు అవి తీయలేదన్నమాట. ఇంకా పూజ ఇప్పుడే అయింది అన్నట్టు నేను అదే మధ్యాహ్నం అలా నీట్గా ఉన్నప్పుడే వాష్ చేసుకోవడం వల్ల తీయలేదు. ఇంకా మీకు చూపిద్దామని అవన్నీ పువ్వులన్నీ తీసి ఎవరో తొక్కని ప్లేస్లో మనం ఎప్పుడు పూజ చేసుకున్నా అలాగే చేస్తాం కదా, పువ్వులన్నీ నేను ఒక కవర్లో వేసేసుకుంటాను అనమాట. లాస్ట్ టైం వీడియోలో చెప్పాను, నేను ఊరు అలా వెళ్ళినప్పుడు వేసేస్తాను. ఇంకా అక్కడ కాలువలు చెరువులు అలా ఉంటాయి కదా, ఎక్కడైనా మాకు ఆగిన ప్లేస్లో వేసేస్తామన్నమాట. ఒక బ్యాగ్లో అయితే తీసుకుని మొత్తం పువ్వులు అవన్నీ అంతే. కొన్ని అయితే ధూప్ స్టిక్స్ చేస్తాను, కొన్నే చేశాను లాస్ట్ టైం ఒకసారి. అవి చేయడానికైతే ఒక 2 గుప్పెల పువ్వులు అయితే సరిపోతే చాలా ఎక్కువే అవుతాయి కదా, అవి చేసి వాటికి వాడుకున్నాను అనమాట. ఇంకంతే, అవన్నీ తీసి ఆ ముడుపు అవి ఉంది కదా, అవైతే ముందు పెట్టేసుకుని ఆ పువ్వులు అవి దేవుడు బాబా దగ్గర అవి నీట్గా చేసుకుని, నిన్న లక్ష్మీదేవిని కొంచెం ముందుకైతే పెట్టాను. ఈరోజు ఆ యథాస్థానంలో ఎప్పుడు పెట్టే ప్లేస్లో పెట్టేసి ఆ లక్ష్మీ రూపుకి ఈరోజు కూడా పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే కామాక్షి దీపం పెట్టుకుంటున్నాను. లాస్ట్ వీక్ నార్మల్గానే పెట్టేశాను, మళ్ళీ ఈ వీక్ కామాక్షి దీపం పెట్టుకుంటే బాగుంటుంది కదా, ఇంకా శుక్రవారం అన్నట్టు ఆ దీపం అయితే పెడుతున్నాను అనమాట. లాస్ట్ టైం చిన్ని ప్లేట్లో పెట్టాను ఫస్ట్ వీక్ చేసినప్పుడు, పువ్వులు అవి పెట్టడానికి సరిపోలేదు. మన ఏ దీపం పెట్టినా దేవుడికే, కాకపోతే పువ్వులు అవి అలంకరించుకుంటే బాగుంటుంది అన్నట్టు బొట్టులతో అలా పెద్ద ప్లేట్లో పెట్టాను. నేను హారతి ఇచ్చి ప్లేట్ పెడతాను కదా, ఆ ప్లేట్లో అయితే ఈరోజు కామాక్షి దీపం పెట్టి చుట్టూరు పువ్వులు అయితే పెట్టుకున్నాను అనమాట. చాలా మంచిగా అనిపించింది. నిన్న మొన్న కూడా నేను మా కిందకి వస్తే పువ్వులు తీసుకున్నాను. అలాగే మొన్న కూడా బాగా ఎక్కువ తెచ్చుకున్నాను, ఎక్కువ ఉన్నాయి పువ్వులు. నాకు ఎక్కువగా తెచ్చుకుని పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకు బాగా అయితే సర్దుకున్నాను అనిపించింది. ఫస్ట్ కామాక్షి దీపంలో లాస్ట్ టైం 3 ఒత్తులే వేసాను, కానీ ఈసారి తామర ఒత్తుగా చేసి మధ్యలో పువ్వు దీపంలాగా పువ్వు ఒత్తులు మనం కార్తీక మాసంలో పెడతాను కదా, అలా అయితే పెట్టుకుని ఆ దీపం కూడా వెలిగించుకున్నాను అనమాట.
అంతే, ఒకసారి నీట్గా అన్నీ పెట్టి తుడిచేసుకుని అన్నిటికీ బొట్లు అయితే పెట్టుకుని ఇంకా బొట్లు పెట్టుకున్న తర్వాత పువ్వులు అయితే సర్దుకుంటున్నాను. తర్వాత ఆయిల్ అయితే వేసుకుని అన్నీ సర్దేసుకున్నాను. ఇంకా నేను రేపు ఏంటి వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటాను కదా, ఆ పూజకైతే నిన్న చామంతి పూలు ఎక్కువ తీసుకున్నాను. దానికైతే ఈ 3 వీక్స్ తులసి మాల వేసాను కదా, ఈ వీక్ చామంతి మాల వేద్దామని అది కూడా కట్టానమాట. ఈ వీడియోలోనో లేకపోతే నెక్స్ట్ వీడియోలో ఎంత ఎక్కువైపోద్ది అనుకుంటే ఆ వీడియోలో షేర్ చేస్తాను. ఈ కామాక్షి దీపం ఎప్పుడు నేను చిన్ని దీపంతో పెద్ద దీపం వెలిగిస్తాను కదా, కానీ ఈసారి వీలు అవ్వలేదు. ఎందుకంటే కామాక్షి దీపం ఇలా కొంచెం కిందకు ఉండడం వల్ల నాకు మళ్ళీ అగరవత్తు తీసుకుని అగరవత్తుతో మనం ఎప్పుడు అయినా అగ్గిపుల్లతో దీపం వెలిగించకూడదు. మనం ఏది మెయిన్గా పెట్టుకుంటామో అది అగరవత్తుతో కానీ లేకపోతే వేరే దీపంతో కానీ వెలిగించాలి. ఆ దీపంతో వీలు అవ్వలేదు అని నేను అగరవత్తుతో అయితే వెలిగించాను అనమాట. అంతే, ఇప్పుడు పూజ ఆ దీపం వెలిగించిన తర్వాత ఇంకా నేను షోడశోపచార పూజ చేసుకోవట్లేదు, మామూలుగానే 5 ఉపచారాలతోటే చేసుకుంటున్నాను. అందుకోసం ఈ దీపం వెలిగించిన తర్వాత ఇంకా నాకు వచ్చినవి చదువుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం కదా, లక్ష్మీ అష్టోత్తరం కంపల్సరీ చదువుకుంటాను. ఆ లక్ష్మీదేవికి పూజ చేసుకుంటూ అక్కడ లక్ష్మీ అష్టోత్తరం అయితే చదువుకున్నాను. తర్వాత కనకధార, నేను సంకటనాశన గణేష స్తోత్రం, ఇంకా మహాలక్ష్మి అష్టకం అయితే రెగ్యులర్గా చదువుకుంటున్నాను. ఆ 3 చదువుకున్నాను. అయితే సంకటనాశన గణేష స్తోత్రం మీకు చిన్నపిల్లలు ఉన్నా అలా నేర్పించండి, చాలా మంచిది. నేర్పిస్తే కిరీటికి కూడా నేర్పిస్తున్నాను. ఇంకా 90% వరకు వచ్చేసింది, ఇంకా ఒక 10% రావాలన్నమాట. అవి వత్తులు అవి ఉంటాయి కదా, అవి పలకడం రావట్లేదు కొంచెం. చాలా మంచిది మీ పిల్లలకు కానీ మీకు చదువుకున్న ఎవరైనా చదువుకోవాలనుకున్నా ఇవి చదువుకుంటే చాలా పాజిటివ్గా బాగుంటుంది. మనకి ఏంటంటే అవి చదువుకుని అలా ఉండడం వల్ల పిల్లలకు కూడా ఏదైనా వెంటనే వాళ్ళకి ఏదైనా కష్టం అలా అనిపిస్తే అది చదువుకోవడం వల్ల బాగా మంచిగా అనిపిస్తుంది అంట. అంటే నాకు మాకు తెలిసిన ఆంటీ చెప్పారు. ఇంకా అప్పటి నుంచి నేనైతే ఇది చదువుకుంటూ ఉంటాను అనమాట. అందుకే కిరీటికి కూడా మా వారు నేర్పించు అంటే అప్పటి నుంచి ఒక్కొక్కటి నేర్పిస్తున్నాను. ఈ ఫస్ట్ అయితే వినాయకుడే కదా ఏ పనులు మొదలుపెట్టినా అని సంకటనాశన గణేష స్తోత్రం అయితే నేర్పిస్తుంది అనమాట. అంతే, తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత దూపం వెలిగించిన తర్వాత నైవేద్యాలు. ఈరోజు ఆవ పెట్టిన పులిహోర, అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. తర్వాత కొబ్బరికాయ కొట్టుకున్నాను, చలివిడి, వడపప్పు, పానకం, శనగలు. ఇంకా ప్రతి వారం లాగే ఈ వారం కూడా అంతే. హారతి నైవేద్యం చూపించిన తర్వాత ఇంకా హారతి అయితే ఇచ్చేస్తుంది అనమాట. హారతి ఇచ్చే ప్లేట్లోనే ఈరోజు కామాక్షి దీపం పెట్టాను. అందుకని ఇంకా కింద పెట్టకుండా అక్కడ పూజ దగ్గర నాకు ప్లేస్ ఉందని అక్కడైతే పెట్టుకుని హారతి తీసుకున్నాను అనమాట. మీరు కూడా తీసుకోండి హారతి. అంతే. తర్వాత మనం ఈ శుక్రవారాలు ఎప్పుడైనా కూడా మనకి దూపం వేసుకుంటే చాలా మంచిది. కంపల్సరీ దూపం అయితే వేసుకోండి. దూపం వల్ల ఏంటంటే మనకి నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నా అది పోతుందన్నమాట. దూపం ఈవినింగ్ కానీ ప్రొద్దుట మీకు ఏ టైంలో కుదిరితే ఆ టైంలో వేసుకుని అన్ని గదుల్లోనూ ఇంకా బయట గుమ్మం దగ్గర అది చూపించుకుంటే చాలా మంచిది. అంతే, వీడియో ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో అదే మొదటగా నేను పిక్స్ అయితే షేర్ చేస్తున్నాను, ఏ విధంగా కామాక్షి దీపం అయితే సర్దుకున్నాను అని. ఇంకా నేను కూడా ఒక ఫోటో తీసుకున్నాను, అది కూడా చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please do subscribe. నేను చామంతి మాల అన్నాను కదా, చూపిస్తున్నాను, రేపటి వీడియోలో చూపిస్తాను.